సుబ్రహ్మణ్య.
ఓం హరి ఓం సాయ విద్మహే వక్రతుండాయ ధీమహి. నాకు దండం పెట్టుకోండి సార్. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం ఆంజనేయ
సార్, కొంచెం సైడ్ వెళ్ళండి సార్.
ఓం ఆపదమాపహర్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. గుమ్మడికాయ ఒకరు ఎత్తుకోండి బా. గుమ్మడికాయ, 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 గుమ్మడికాయ ఎవరు ఎత్తుకోండి. రానా, రానా, రానా. ఫస్ట్ ఉన్నా, ఉన్నా. ఫస్ట్ దిగింది. ఓం ఈశానం సర్వవిద్యానాం ఈశానం సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివ మహేశ్వర సర్వజం. ఓం సర్వ మంగళ మంగళ శివ సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే. ప్లేట్ అమ్మా, ప్లేట్, ప్లేట్. శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. ఓం రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాపతయే. ఓం ఆపదమాపహర్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం రాజాధిరాజాయ ప్రశస్త సాహినే నమో వైశ్రవణ కుర్మహే. సమేన కామ కామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణాయ కుబేరాయ మహారాజాయ తే నమః. ఓం హరి ఓం. ఓం తద్వైత పరిశాతం సమ్రాజ్యం రావణ జాగ్రత్త దృష్టాయుత సంస్కృతం దైవ సమగ్రం.
అడ్వాన్స్.
Infusion pump.
ఇప్పుడు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి.
మనకు రెండు వెహికల్స్ ఇచ్చారు సార్ జిల్లాకి. ఒకటి చిత్తూరుకి, ఒకటి మన పలమనేరు.
Claps, claps, claps.
అంటే ప్రతిసారి అంబులెన్స్ అంబు బ్యాగ్ పెట్టుకొని పుష్ చేసుకుంటే కానీ ఎంతసేపు అని ఒక టెక్నీషియన్ చేయగలుగుతారు? సెట్ చేసి కానీ వదిలేసినామంటే అది 5 మినిట్స్కి ఒక 5 సెకండ్స్కి ఒక పుషింగ్ అనేది ఇస్తుంది సార్. అదేవిధంగా చిన్న బిడ్డకి ఎన్ని పుషింగ్ ఇవ్వాలి, చిల్డ్రన్స్కి ఎంత ఇవ్వాలి, అడల్ట్స్ అంతా మనం సెట్ చేసి పెట్టేస్తాం సార్.
అది మీరు ఎంత ఫిక్స్
ఈ రెండు టెక్నాలజీ సార్. ఇది సెట్టింగ్ సార్. యాక్చువల్లీ ఈ యొక్క 108 హిస్టరీలోనే మన గవర్నమెంట్ ఇంత అత్యాధునికంగా ఇంత ఖర్చు పెట్టి చేయడం అనేది 108 హిస్టరీలోనే ఇదే సార్. మన సీఎం గారు ఎందుకు ఆ విధంగా ప్రజల మీద ఎంత యాక్చువల్ చేస్తున్నారంటే అది సార్.
జనరల్గా ఈ వెంటిలేటర్ కెపాసిటీ ఉండేటివి లేవు. నిన్న కూడా మన DCMS చైర్మన్కు వెంటిలేటర్ లేకపోతే చెన్నై నుంచి తెప్పించుకొని మూవ్ చేశారు చెన్నై. చెన్నైలో ఇక్కడ మనకు ఇక్కడ లేవు, అపోలో ఒకటి దగ్గర ఉంది.
అది లాంగ్ డిస్టెన్స్ వస్తుంది సార్, చెన్నై బెంగళూరు అనేసి. మన ఎమర్జెన్సీని తీసుకొని తిరుపతి వరకు, చిత్తూరు వరకు సార్.
ఎక్కడ దాకా అయినా నీకు లాంగ్ అయినా షార్ట్ అయినా నీ గుండె కాడికి నడుస్తుంది కదా ప్రొడక్షన్.
అవును సార్, మనం ప్రొటెక్షన్ వీలైనంత వరకు ప్రాణాలు పోకుండా మనం టెక్నీషియన్ హ్యాండ్ ఓవర్ చేస్తాం.
That golden మినిట్ ఇంపార్టెంట్ అది.
ఇప్పుడు అది వెంటిలేటర్ కెపాసిటీ అదే కదా.
అవును సార్, అవును సార్. వెంటిలేటర్ మూమెంట్స్ ఎన్ని బైప్యాక్ మిషన్ ఇవ్వాలి, ఎన్ని
మీకు ఎక్కడ ఆక్సిజన్ కిందన?
సార్? యాక్సిడెంట్ దీని కింద సార్, డ్రైవర్ పక్కన వస్తుంది సార్. అది మూడు సిలిండర్ సార్, ఒకటి బ్యాక్ సైడ్ పెద్ద సిలిండర్, రెండు చిన్నవి ఉన్నాయి.
సిలిండర్ పెద్దగా ఉంటుంది.
బ్యాక్ సైడ్ కూడా ఉంటుంది. ఆక్సిజన్కి ఏ కొరత లేకుండా వస్తుంది సార్. ఈ షాక్ కండిషన్ సార్, చాలా ఫిలిమ్స్ లో షాక్
డీఫిబ్రిలేటర్ సార్, ఇది షాక్ కొడుతుంది, షాక్ కొడుతుంది.
అవునవును.
అటాచ్.
వాళ్ళు గిచ్చి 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 చేతిలో అవి పెట్టేసి.
ఇనాగ్రేట్ చేస్తున్నాడు, నువ్వు వస్తానవా? ఇన్వైట్ చేస్తాను.
మా చూడండి మా.
ఎన్ని ఉన్నాయి ఇప్పుడు మొత్తం అంబులెన్స్ మీ దగ్గర? మన దగ్గర. ఈరోజు పలమనేరు హాస్పిటల్కి సంబంధించి ఒక అడ్వాన్స్డ్ టెక్నాలజీతో ఉన్నటువంటి ఒక అంబులెన్స్ను ప్రభుత్వము అదేవిధంగా భవ్య హెల్త్ సర్వీసెస్ ద్వారా దాదాపు 37 లక్షల రూపాయల కాస్ట్తో ఇప్పుడే కూడా ఈ హాస్పిటల్ ద్వారా ఈ యొక్క ప్రజలకు అంకితం చేయడం జరిగింది.
భవ్య హెల్త్ సర్వీస్.
ఇప్పుడు ఈ యొక్క అంబులెన్స్ ద్వారా ఎక్కడైనా యాక్సిడెంట్స్ జరిగినా, ఏదైనా ఇబ్బందులు కలిగినా, గతంలో ఉండేటువంటి అంబులెన్స్ వల్ల అన్ని ఫెసిలిటీస్ ఉండేటివి కాదు. ఈరోజు ఈ అంబులెన్స్లో ప్రధానంగా మరి హార్ట్ అటాక్స్ రాకుండా, ఇమీడియట్గా దానికి ఆ పేషెంట్కి సంబంధించినటువంటి ప్రాణ నష్టం జరగకుండా టెంపరీగా దగ్గరలో ఉన్నటువంటి పెద్ద హాస్పిటల్స్ తీసుకురావడానికి అన్ని రకాలైనటువంటి టెక్నికల్ సపోర్ట్, అంటే దానికి సంబంధించినటువంటి మిషనరీ ఈ అంబులెన్స్లోనే పెట్టడం కూడా జరిగింది. దీని ద్వారా గతంలో ఎప్పుడైనా మనకు ఈ యొక్క ఇబ్బంది జరిగినప్పుడు హాస్పిటల్కు పోయే దారిలోనే ఇమ్మీడియట్గా దానికి సంబంధించినటువంటి మెడికేర్ తీసుకోకపోతే ప్రాణ నష్టం జరిగేటువంటి పరిస్థితి గతంలో ఉండేది. ఈరోజు ఈ యొక్క అంబులెన్స్ ద్వారా చాలా వరకు దాన్ని నివారించడానికి దీని ద్వారా కూడా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. ప్రధానంగా ఈ యొక్క అంబులెన్స్లో ఒక మోడర్న్ సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి సపోర్టు దీంట్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా వెంటిలేటర్కి సంబంధించి, అంటే గతంలో వెంటిలేటర్కి సంబంధించి అంబులెన్స్లో ఎక్కడా లేదు. ఎక్కడైనా ఆ వెంటిలేటర్ సమస్య వచ్చినప్పుడు, శ్వాస తీసుకునే దానికి ఇబ్బంది కలిగినప్పుడు, ఆ సమస్య వచ్చినప్పుడు దానికి సరైనటువంటి సమయంలో హాస్పిటల్కి తీసుకెళ్ళకపోతే ప్రాణ నష్టం జరిగేది. ఈరోజు ఈ యొక్క అంబులెన్స్లోనే ఆ యొక్క సౌలభ్యం కూడా ఉంది. నిన్నటి మొన్నటి దాకా కూడా చెన్నై నుంచినో లేదంటే అపోలో, చెన్నైలో అపోలో నుంచినో ఆ యొక్క అంబులెన్స్ని తీసుకొచ్చి ఇక్కడి నుంచి పేషెంట్స్ని అక్కడికి షిఫ్ట్ చేసే పరిస్థితి ఉంది. ఇప్పుడు పలమనేరులోనే ఈ అంబులెన్స్లో కూడా ఆ ఫెసిలిటీ ఉంది. ఇది ఈ జిల్లాలోనే రెండు వస్తే రెండిట్లో ఒకటి మనకు పలమనేరుకు ఒకటి, చిత్తూరుకు ఒకటి, రెండు కూడా తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలకు ఎక్కడ సమస్య లేకుండా, ఎక్కడైనా యాక్సిడెంట్లు జరిగి ఇబ్బందులు లేకుండా ఉండాలనేటువంటి ఆలోచనతో ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన ఇది. ఆయన ఎప్పుడూ కూడా ప్రజల ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుంటున్నాడు. ఈ కూటమి ప్రభుత్వంలో ఇది ఒక పెద్ద కార్యక్రమము. ముఖ్యంగా యాక్సిడెంట్స్ సంబంధించి పలమనేరు అయితే మనకు ఉండేటువంటి హైవేలు, ఇటు పక్క నేషనల్ హైవేస్ ఉన్నాయి, ఘాట్ ఉంది, ఇంకొక పక్క మళ్ళీ మనకు కొత్తగా బెంగళూరు నుంచి ఎక్స్ప్రెస్ హైవే వస్తూ ఉంది. ఇవన్నీ కూడా నేషనల్ హైవేస్ ఎక్కువ ఉండే ప్రాంతం, ఎక్కువగా కూడా యాక్సిడెంట్ ప్రోన్ ఏరియాస్గా డిక్లేర్ చేసినటువంటి ప్రాంతం. ఎందుకంటే మనకు మొగిలిఘాట్లో కంటిన్యూస్గా యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా పత్తికొండ దగ్గర కానీ ఇవన్నీ కూడా ఎక్కువ యాక్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వాటిని నివారించడానికి ప్రధానంగా కూడా ఈ యొక్క అంబులెన్స్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీని ద్వారా ప్రాణ నష్టాలు భవిష్యత్తులో కలగకుండా నివారించేదానికి చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, ఇంకా కూడా హాస్పిటల్కి సంబంధించినటువంటి అప్గ్రేడ్ చేయడానికి చాలా అన్నీ కూడా ప్రభుత్వ పరంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.